మెదక్ జిల్లా పదిహేనవ మహాసభలు మే నెల మూడు నాలుగు తేదీల్లో రామాయంపేట పట్టణంలో జయప్రదంగా ముగిసినాయి. రెండు రోజుల పాటు ప్రతినిధుల సభ, బహిరంగ సభ జరిగింది. ఈ కార్యక్రమంలో సిఐటియు రాష్ట్ర అధ్యక్షులు చుక్కారాములు గారు, రాష్ట్ర ఉపాధ్యక్షులు జె మల్లికార్జున్ గారు పరిశీలకులుగా పాల్గొనడం జరిగింది మహాసభల్లో. ఈ మహాసభల్లో మెదక్ జిల్లాలో కార్మిక వర్గం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, దేశ దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా పాలకులు అవలంబిస్తున్నటువంటి విధానాలు మెదక్ జిల్లా కార్మిక వర్గం మీద ఏ రకమైన ప్రభావం చూపుతున్నాయో చర్చలు జరిగినాయి. ఈ చర్చల తర్వాత నూతన జిల్లా కమిటీని కూడా ఎన్నుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ చర్చల యొక్క సారాంశము, అదే రకంగా మొత్తం జిల్లాకు సంబంధించి పదిహేడు రకాల సమస్యల మీద తీర్మానాలు చేయడం జరిగింది. మెదక్ జిల్లా పరిస్థితి అంగట్లో అన్నీ ఉన్న అల్లు నోట్లో శని ఉన్నట్టు తయారైంది. పెద్ద ఎత్తున పరిశ్రమలు ఉన్నప్పటికీ స్థానికులకు ఉద్యోగాలు లేవు. ఇతర రాష్ట్రాల వాళ్ళు వలస కార్మికులు పెద్ద ఎత్తున రావడం ద్వారా స్థానికుల ఉద్యోగాలు కోల్పోతున్నారు. మెదక్ జిల్లాలో మెదక్ జిల్లాలో ఆరేడు మండలాల్లో పరిశ్రమలు పెద్ద ఎత్తున కేంద్రీకృతమైన అయి ఉన్నప్పటికీ ఈ పరిశ్రమల్లో కాంట్రాక్ట్ కార్మికులకు కనీస వేతనాలు అమలు చేయటువంటి పరిస్థితి లేదు. ఈఎస్ఐ లేదు, పిఎఫ్ లేదు, అదే రకంగా పర్మనెంట్ కూడా లేనటువంటి పరిస్థితి ఉంది. బీడీ కార్మికులు పెద్ద ఎత్తున ఈ జిల్లాలో ఉన్నారు. బీడీ కార్మికులకు వ్యవసాయం తర్వాత ప్రధాన ఆదాయ వనరుగా ఉంది. మరి జిఎస్టీ, అదే రకంగా పుర్రె గుర్తు సైజులు పెంచడం ద్వారా, అంటే సిగరెట్ వ్యాపారాలు ఇవన్నీ పెరగడం కోసం, బీడీ పరిశ్రమ దెబ్బతీయడం కోసం కేంద్ర ప్రభుత్వం కుట్రపూరితంగా వ్యవహరిస్తుంది. ఈ కుట్ర వల్ల బీడీ కార్మికులు ఉపాధి కూడా కోల్పోయేటువంటి పరిస్థితి ఉన్నది. అసంఘటిత రంగంలో పెద్ద ఎత్తున కార్మికులు ఉన్నారు. హమాలీ కార్మికులు, మోటార్ ట్రాన్స్పోర్టు, భవన నిర్మాణ కార్మికులు, ప్రభుత్వాల యొక్క విధానాల వల్ల ఈ కార్మికులు కూడా ఉపాధి కోల్పోతున్నారు. ముఖ్యంగా భవన నిర్మాణ రంగంలోకి యాంత్రీకరణ రావడం ద్వారా, ఇసుక మీద నిషేధం పెట్టడం ద్వారా ఇట్లాంటి దాంట్లో పనులు దొరికేటువంటి పరిస్థితి లేదు. వెల్ఫేర్ బోర్డులో ఉన్నటువంటి పథకాల డబ్బులన్నీ కూడా ప్రభుత్వము ఇష్టానుసారంగా వాడుకుంటుంది. కార్మికులకు చెందేటువంటి పరిస్థితి లేదు. ఇలా హమాలీ కార్మికులకు కూడా సమగ్ర చట్టం లేకపోవడం ద్వారా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ట్రాన్స్పోర్ట్ రంగంలో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి మోటార్ వాహనాల చట్టం ద్వారా పెద్ద ఎత్తున ఉపాధి కోల్పోతున్నారు. ట్రాన్స్పోర్ట్ చట్టం యొక్క మోటార్ వాహనాల చట్టం యొక్క సారాంశము ఓలర్, ఓబా లాంటి పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలు ఈ రంగంలోకి రావడం ద్వారా చిన్న చిన్న వ్యాప చిన్న చిన్న ఉపాధి పొందేటువంటి ఆటో కార్మికులు కానీ, డీసీఎం లారీ కార్ల డ్రైవర్ల యొక్క ఉపాధి పోయేటువంటి ప్రమాదం ఏర్పడ్డది. పెద్ద ఎత్తున మోటార్ వాహనాల చట్టం వచ్చిన తర్వాత ఫైన్లు కూడా పెరిగిపోయి ఈ కార్మికుల ద్వారానే డబ్బులు వసూలు చేసి కేంద్ర ప్రభుత్వము డబ్బుల్ని పోగు చేసుకుంటున్నది. స్కీమ్ వర్కర్లు పనిచేస్తున్నారు. వీళ్ళు సంవత్సరాల తరబడి పనిచేసినా పర్మనెంట్ అయ్యేటువంటి పరిస్థితి లేదు. రాష్ట్ర ప్రభుత్వ శాఖల్లో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు కూడా ఇవాళ రెగ్యులర్ అయ్యేటువంటి పరిస్థితి కూడా లేదు. అందుకోసం ఇవన్నీ సమస్యలు చర్చించి పదిహేడు రకాల తీర్మానాల్ని ఈ మహాసభ ఆమోదించింది. ఒకటి, మెదక్ జిల్లాలో ఈఎస్ఐ హాస్పిటల్ లేదు. అదే రకంగా పిఎఫ్ పొందుతున్నటువంటి కార్మికులకు పిఎఫ్ కార్యాలయం లేదు. పిఎఫ్ కార్యాలయం లేకపోవడంతో పటాన్చెరు లేదా అదే రకంగా సిద్దిపేట లాంటి ప్రాంతాలకు పోవాల్సినటువంటి పరిస్థితి వస్తున్నది. ఈఎస్ఐ హాస్పిటల్ లేకపోవడం ద్వారా హైదరాబాద్ వెళ్లాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఈఎస్ఐ పిఎఫ్ పొందుతున్న కార్మికులు సుమారుగా జిల్లాలో ఇరవై వేల మంది కార్మికులు ఉంటారు. ఒక్క బీడీ పరిశ్రమలోనే వీళ్ళు కాకుండా ఇరవై వేలు కాకుండా ఇతర కార్మికులు సుమారుగా పదహారు వేల మంది బీడీ కార్మికులు ఉన్నారు. మరి పిఎఫ్ కార్యాలయాలు లేకపోవడం ద్వారా యాజమాన్యాలు విచ్చలవిడిగా దోసుకుంటున్నాయి. ఈ దోపిడీని ప్రశ్నించాలంటే మీ సేవా కేంద్రాల్లో పని అయితే లేదు. పని కాకపోతే పిఎఫ్ కార్యాలయాల కోసం దూర దూర ప్రాంతాలకు పోవాల్సి వస్తున్నది. అదే రకంగా డిప్యూటీ కమిషనర్ ఆఫ్ లేబర్ కార్యాలయం కూడా మెదక్ జిల్లా కేంద్రం లేదు. ఈ మూడు కార్యాలయాలు ఏర్పాటు చేయాలని చెప్పి మహాసభ తీర్మానం చేసింది. మే ఇరవై తారీఖు నాడు లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా జాతీయ సమ్మె జరుగుతుంది. ఈ సమ్మెను జయప్రదం చేయాలని కూడా తీర్మానం చేయడం జరిగింది. అదే రకంగా కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణను ఆపాలని చెప్పి, షెడ్యూల్ ఎంప్లాయ్మెంటు డెబ్బై మూడు రకాల జీవోలను సవరించాలని చెప్పి, స్కీమ్ వర్కర్లందరినీ రెగ్యులరైజ్ చేయాలని, అంగన్వాడీ, ఆశా, మధ్యాహ్న భోజన కార్మికులు, గ్రామ పంచాయతీ కార్మికులు, మున్సిపల్ కార్మికులు, ఐకేపీ వివోఏలు, విద్యుత్ రంగ కార్మికుల యొక్క సమస్యలని పరిష్కారం చేయాలని కూడా వాళ్ళ సమస్యల మీద కూడా తీర్మానాలు చేయడం జరిగింది. హమాలీ, మోటార్ ట్రాన్స్పోర్టు, భవన నిర్మాణ కార్మికులు, అదే రకంగా షాపులలో పనిచేసేటువంటి ఈ రకమైనటువంటి కార్మికులందరి సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి కూడా తీర్మానం చేయడం జరిగింది. బీడీ కార్మికులకు అందరికీ జీవనభృతి ఇవ్వాలని చెప్పి, అందరికీ పిఎఫ్ సౌకర్యం.